హలో అండి, welcome back to Roopa's vlogs. ఈరోజు నేను ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. బ్యాచిలర్స్కి కానీ, సింగిల్గా ఉండేవాళ్ళు కానీ, హౌస్ వైఫ్ కానీ, క్యారేజెస్ కట్టాల్సి అనుకున్న వాళ్ళు కానీ చాలా ఫాస్ట్గా ఈజీగా చేసుకునే ఫ్రాన్స్ కర్రీ అండి. ఫ్రాన్స్ కర్రీ అంటే అంత పెద్ద ప్రాసెస్ ఏమీ ఉండదు. నేనైతే చాలా ఈజీగా చేస్తాను. ఫ్రాన్స్ కర్రీ అని కాదు, చికెన్ కర్రీ, మటన్ కర్రీ ఏదైనా సరే అన్ని టైప్ ఆఫ్ మసాలాస్ వేసుకొని చేసుకునే దానికన్నా ఒక అల్లం మసాలా అండ్ ధనియాలు చెక్క పౌడర్ ఉంటే చాలండి. చాలా టేస్టీగా రుచిగా చేసుకోవచ్చు. మనం చేసే చేతిలో ఉంటుందండి వంట ఏదైనా సరే. ఎన్ని ఇంగ్రీడియంట్స్ వేసినా మన చేతిని బట్టి వంటకైతే చాలా రుచి వస్తుంది. నేనైతే ఎప్పుడూ కొబ్బరి కానీ గసగసాలు కానీ ఏమీ వాడనండి. అలాగే నేను జీడిపప్పు కూడా వేయనండి, ఎందుకంటే ఆ ఫ్లేవర్ అంతగా నచ్చదు. సో నేనైతే ఇలాగే చేస్తాను, చాలా సింపుల్గా చాలా ఈజీగా చేస్తాను. ముందుగా రొయ్యలను బాగా శుభ్రంగా కడుక్కొని వాటిని ఇలాగా వాటిలో ఉండే నీరు పోయే వరకు ఉప్పు పసుపు వేసి మగ్గపెట్టుకోవాలండి. నెక్స్ట్ దానికోసం ఆ రొయ్యల కూరకి ఒక ఉల్లిపాయ, 2 టమాటాలు కట్ చేసుకొని, కొత్తిమీర, పచ్చిమిర్చి కట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలండి. దానికి తగినంతగా నూనె వేసుకొని ఇలాగా ఉల్లిపాయలు వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగేటప్పుడు మెంతాకు కంపల్సరీ వేస్తానండి ప్రతి కూరలో కూడా నేను. నాకు అది వేస్తే కొంచెం టేస్ట్ అనేది ఫ్లేవర్ చాలా నచ్చుతుంది నాకు. సో నేను కంపల్సరీ వేస్తాను. ఇలా ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత 2 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని అది కూడా వేగిన తర్వాత మనం సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలండి. అది కూడా బాగా వేయించుకొని టమాటా తొక్క విరిగిపోయేంత వరకు మగ్గబెట్టుకోవాలండి. చూసారా, రొయ్యలు అయితే ఇలాగ చక్కగా మగ్గిపోయాయి. నీసు నీళ్ళన్నీ వచ్చేసేసి ఇలాగ విడివిడిగా ఉంటాయి. ఇలా ఉడికిపోయిన రొయ్యలని మనం ముందుగా వేయించి పెట్టుకున్న టమాటా ఉల్లిపాయలో వేసేసుకొని కొంచెం ఉప్పు, ముందుగా మనం దాంట్లో ఉప్పు వేసాం కాబట్టి చూసుకొని వేసుకోవాలండి, ఉప్పు కానీ పసుపు కానీ. ఇలా వేసుకున్నాక ఒక 2-3 మినిట్స్ మూత పెట్టేసేసి మగ్గపెట్టుకోవాలండి. మగ్గిన తర్వాత నెక్స్ట్ దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ కారం యాడ్ చేసుకోవాలి. చూసారా, ఇలా కారం యాడ్ చేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియా చెక్క లవంగ పౌడర్ అండి. ఇది నేను ఇంట్లో వేసుకొని స్టోర్ చేసి పెట్టుకుంటాను, ఎందుకంటే నాకు ఎప్పుడు అన్ఎక్స్పెక్టెడ్గానే పడతాయి కర్రీస్. సో దానికోసమే నేను ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకి స్మెల్ పోదు, ఘాటు పోదు, ఎన్ని రోజులైనా సరే చక్కగా ఘాటుగా ఉంటుంది ఎప్పుడు తీసినా. సో ఇలా అయితే వాటర్ పోసేసుకొని ఒక 5 మినిట్స్ ఉడికించుకుంటే చాలండి. ఎంతో ఈజీగా టేస్టీగా ఫ్రాన్స్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. హౌస్ వైఫ్స్, న్యూగా పెళ్ళైన వాళ్ళు కూడా చక్కగా చేసుకోవచ్చండి. చాలా ఈజీ మెథడు. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఎటువంటి మసాలాలు వేయకుండా ఓన్లీ అల్లం వెల్లుల్లిపాయ పేస్టు అండ్ ధనియా చెక్క లవంగ పౌడర్తోనే వేసానండి నేను. ఇంకెటువంటి మిక్సీలో పౌడర్స్ కూడా ఏమీ వేయలేదు. ఉల్లిపాయ టమాటాలో ఓన్లీ వేసాను. ఇలా ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నాకైతే బాగా నచ్చింది. మా వారు కూడా మా పిల్లలు కూడా ఇలాగే తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Video చూసి వెళ్ళిపోమాకండి, ఒక్క లైక్ చేయండి. Thank you.